హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే. అమ్మో సాటర్డేనా? ఈరోజు ఏమేమి చేస్తానో వంట అంటే ఆఫ్టర్నూన్ వంట, ఈవినింగ్ ఈవినింగ్ అలాగే నైట్కి కూడా నా డైలీ రొటీన్ అయితే ఈ సాటర్డే వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇప్పుడే ప్రజెంట్ అయితే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. పూజ మొత్తం చేసుకున్నా. ఇక ఈరోజు నైవేద్యం వచ్చేసి పోహా చేసిన అనమాట, బ్రెడ్తోన. టేస్ట్ ఎలా ఉందో తిని మీకు కూడా చెప్తా అనమాట. నిజం చెప్తున్నా, అసలు యూట్యూబ్లో నా పరిస్థితి ఎలా ఉందంటే క్షణం తీరకలేదు, దమ్మిడి ఆదాయం లేదు అని అనుకుంటున్నా. ఎందుకంటారా, చూడండి టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీను. ఈ పాటికి ఆల్మోస్ట్ మా అక్క వాళ్ళంతా కంప్లీట్గా పని అయిపోతుంది, అన్నీ అయిపోతాయి. ఇంకా ఇప్పటి నుంచే ఫ్రీగా ఉంటారు. నాకేమో ఇప్పటిదాకా పనే, ఎంత స్పీడ్గా చేసినా అదే పనే. ఇంకా ఈడ ఈ పిల్లలు ఉన్నారు చూడండి, ఇంకా నరాలు అయితే చిట్ల కొడుతున్నారు.
అబ్బా
ఏదో ఒకటి ఏదో ఒకటి తినేది తింటారు, చేసేది చేస్తారు, అయినా నెత్తి నరాలన్నీ కట్ అవుతాయా ఇట్లా అనిపిస్తుంది, అంత చిరాకు వస్తుంది
మమ్మీ తమ్ముడు గీడిండు.
అస్సలు. అందరూ ఫ్రీ అవుతారు ఈ టైంలోపు. ఈ టైంలోపు నాకు పూజలు, క్లీనింగ్ ఎంత స్పీడ్గా చేసినా ఎంత చేసినా పనే కాదు.
తమ్ముడు
ఇంకా చూడండి ఎక్కడ వస్తువులు అక్కడనే ఇందాకనే సర్దినా, ఇంకా తినడానికి కూడా ఇంత టైం అయినా తినే బతుకు కూడా లేకుండా అయిపోయింది.
ఆమంది
వీడియోలు తీయడము, ఎడిటింగ్లు చేయడము, అప్లోడ్లు చేయడము, ఇదే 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 అయింది.
చూపేం చేసినావు?
ఇంకో పోహ చేసిన ఇంకా తిన్నాక టైం అవుతుంది.
ఆమ్ చేసినావు అమ్మ, ఆమ్ చేసినావు అమ్మ, అమ్మ ఆమ్ చేసినావు అమ్మ,
ఇప్పుడు మళ్ళీ తొందర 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 మళ్ళీ మధ్యాహ్నం వంటలు చేయాలి, వీళ్ళకి స్నానాలు చేపియాలి, ఒక్కటా రెండు, అబ్బో అబ్బో చిట్లిపోతుంది మైండ్.
అమ్మ ఆమ్ చేసినావు అమ్మ చెప్పే.
పోహ అంటే ఫస్ట్ టైం ట్రై చేసిన, మంచిగా ఉంటుందో లేదో అని డౌట్ వచ్చి కొంచెమే చేసిన, కానీ టేస్ట్ సూపర్ ఉంది. ఇంకా మా పిల్లలకి తినిపించి ఏమన్నా మిగిలితే నేను తింటా, లేకుంటే ఇంకా అలవాటు అయిన పనే కదా. సారీలే, సారీ బట్ వాళ్ళే ఏవేవో తిక్క పనులు చేస్తారు, వాళ్ళే పిచ్చి లేపుతారు మైండ్ అంతా. మళ్ళీ వాళ్ళే సారీ చెప్తే నేనే పోయి నేనే అడుక్కొని సారీ చెప్తే కానీ మాట వినరు. అట్లుంటారు మా పిల్లలు. నవ్వుతే సిల్కను.
బాగుంది.
ఆ పట్టు బాగుంది, ఆ పట్టు. సర్లేండి తిని వస్తాను, ఇప్పటికే నెత్తి.
బాయ్
బాయ్.
బాయ్ అండి. Welcome to watching. Bye. Watching watching mummy దాటాలా?
సరే
అమ్మ దాటాలేనా? అమ్మ దాటాలేనా?
ఆ పట్టు.
ఈరోజు అయితే ఊరు నుంచి అయితే అమ్మ వస్తుంది అనమాట. నా కోసమే వస్తుంది. మొన్ననే వెళ్ళినా కదా, మీకు డౌట్ రావచ్చు మొన్ననే వెళ్ళినా మళ్ళీ ఎందుకు వస్తుంది అని. మొన్న అంటే కారం అయిపోయింది అనమాట. కారం కొట్టియమని చెప్తే ఇంకా ఉంటనేమోలే మా మధ్యాహ్నం కల్లా కొట్టించి పంపించచ్చు అనుకున్నా. కాకపోతే మా ఆయన నాలుగింటికే తీసుకొని వచ్చింది కదా, అందుకని ఇంకా మా అమ్మనే కారం తీసుకొని వస్తుంది అనమాట. అందుకనే అమ్మ కోసం అయితే బీపీ షుగర్ ఉంది కాబట్టి కొంచెం కొర్ర కొర్రలు అయితే నానబెడదాం అనుకుంటున్నా. ఇంకా ఆనంకాయ కొంచెం అమ్మకు వేడి ఉంది, అంతేకాకుండా ఈ సమ్మర్లో ఇది తింటే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అమ్మ కొంచెం బీపీ షుగర్ ఉంది కాబట్టి దీన్ని ఫ్రై టైప్ చేస్తా. ఇది ఇంకా టమాటా ములక్కాయ చేస్తా, మాకు అన్నం. ఈరోజు వచ్చేసి ఇది మా లంచ్. ఓ సైడ్ అయితే కొర్రలు అయితే నానబెట్టేసుకున్నా. కొర్రలు సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో అన్నాన్ని అయితే చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. ఫస్ట్ అయితే వాటర్ని కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా మరలించుకోవాలన్నమాట. దీన్ని నేనైతే ఇంకా ఏమన్నా ఉసుక ఉసుక ఉంటుంది ఉంటే జల్లించుకోవాలన్నమాట. నేను దాన్ని జల్లించుకున్నా. ఒకవేళ మీకు తెలియకుంటే కామెంట్ చేయండి, దాన్ని కూడా చూపిస్తాను అనమాట. ఇంకా ఒక గంట ముందు నానబెట్టేసుకున్నా. దీనిలో బియ్యం అవి ఇవి కలుపుతారు కానీ నేనేం కలపలేదు. కొర్రన్నంలోకి గోంగూర పప్పు కానీ అట్లుంటే సూపర్ ఉంటుంది. కానీ ఇంకా ఏమో మా అమ్మ తింటుందో తినదో అని డౌట్ మీద అయితే ఇంకా అంతేకాకుండా చలువ చేస్తుంది కాబట్టి ఆమెకైతే నేను ఆనంకాయ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఆనంకాయ కర్రీ, ఆనంకాయ ఫ్రై చేస్తా. ఇంకా మా ఆయన అయితే తినడు, మా ఆయనకి ఏం చేయాలనో ఆలోచిస్తున్నా. ఇక అంతే, దీన్ని బాగా ఒక ఐదారు సార్లు పొంగులు వచ్చినాక కొంచెం పలుకు మీద వంచేసుకోవాలి. అది కూడా చూపిస్తలేండి. కొర్రబియ్యం అయితే మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇంకా ఇలా అయినాక వంచేసుకోవడమే. సమయానికి బట్టలు గిట్టలు దొరకవు, అన్ని ఇట్లనే చేస్తాను అనమాట. ఇంకా ఇలా అయితే మొత్తం వంచేసుకోవాలి. ఇంకా మా ఆయనకైతే బీరకాయ అయితే చేస్తా, మా అమ్మకేమో ఆనకాయ చేస్తా. కొంచెం సలువ ఎక్కువ ఉంటుంది ఆనకాయ తినడం వల్ల. ఇంకా చేసిన మా ఆయన తిడతాడో ఏమంటాడో అని ఇంకా బీరకాయ అయితే కొంచెం చేస్తున్నా ఆయన కాడికి. ఇంకా నేను కూడా ఆనకాయనే తినేస్తా. ఈరోజు కొర్రన్నం, ఎల్పకారం, ఆనకాయ ఫ్రై. కొంచెం బయట గోంగూర కూడా ఉంది, చూస్తా, దాన్ని కూడా చేస్తే చేస్తా. టైం వచ్చేసి ఆల్రెడీ వన్ అయిపోయింది, అందుకే స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తున్నా. ఇంకా అన్ని వంటలు అయినాక అయితే చూపిస్తా. ఈ వీడియోలో అయితే కొర్రన్నం అవి చూపించిన కదా, నైట్కి ఇంకేమన్నా ఉంటే అవి చూపిస్తా. అంటే చెయ్యడం ప్రాసెస్ మొత్తం చూపిస్తా. ఇప్పుడైతే ఇంకా తొందర తొందర చేస్తా. వన్ అయిపోయింది టైం కాబట్టి ఇంకా అమ్మ వస్తుంది, ఆకలి కొని ఉంటుంది. పొద్దున ఎప్పుడో ఎక్కింది. మా ఊరికి రావాలంటే దగ్గర దగ్గర బస్సులో అయితే మూడున్నర గంటలు, ఇంకా కార్లో అయితే రెండున్నర గంటలు అట్లయితే పడుతుంది అనమాట. ఇంకా అందుకే స్పీడ్గా అయితే చేస్తా, మళ్ళీ కలుస్తా, వంటలు అయినాక చూపిస్తా. కొన్ని గిన్నెలు ఉంటే తోమేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనంకాయ ఫ్రై అయితే చేసిన, ఇక్కడ వచ్చేసి బీరకాయ కర్రీ అనమాట. ఇది ఇంకా కొంచెం విజిల్ వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ రైస్, ఇక్కడ వచ్చేసి కొర్రన్నం అనమాట. కొర్రన్నం ఎంతమంది తిన్నారో లేదో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇంకా అమ్మ అయితే వచ్చిందనమాట. ఈవినింగ్ పనులు స్టార్ట్ చేయాలి కదా, అందుకని అయితే ఇప్పుడు వచ్చేసి కారం అనమాట. దీన్ని అయితే ఒక గిన్నెలో అయితే వేస్తాను, ఎందుకంటే అప్పటికప్పుడు మిరపకాయలు తొడాలు తీసి ఇంకా గిన్నెకి అయితే పట్టించుకొని తీసుకుని వచ్చింది. వేడి వేడిగా ఉంది కాబట్టి కొద్దిసేపు ఇంకా పెద్ద గిన్నెలో వేసి ఆరబెడితే కొద్దిసేపు అయినాక ఇంకా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటా. అట్లయితే మంచి కలర్ కానీ ఏమైనా కానీ అస్సలు పాడు కాదు. అందుకు కారం కదా జర ముక్కు మూసుకొని బాగా వేసుకోవాలన్నమాట, లేదనుకోండి ముక్కు పేలిపోతుంది. ఏ ఏ ఫోర్ వన్ కారము గింత వేసుకున్న కలర్ కానీ కారం కానీ నాకు దగ్గర దగ్గర ఇది వన్ ఇయర్ వచ్చి ఆశ్చర్యం లేదు. నేను కారంలోనే పుట్టి పెరిగినా కానీ కారం మాత్రం పడదు, అస్సలు పడదు. ఫుల్ తుమ్ములు వస్తాయి. అందుకే కొంచెం భయంగా ఇప్పటిదాకా అందుకే నీకు అస్సలు పడదు కదా అని. నా పెళ్ళయ్యే ఐదేళ్ళు అవుతుంది, నేను ఈ కొత్తింట్లోకి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. మా అమ్మనే ఇప్పటికీ నాకు మిరపకాయలు తోడాలు తీసి గ్రైండర్ పట్టించు పట్టించుకొని వస్తుంది అన్నమాట. నాకు ఈరోజు ఎంత హ్యాపీగా ఉందంటే మాటలు అస్సలు చెప్పలేను. ఎందుకు అనుకుంటున్నారా, ఈరోజు మా ఆయన అడగకముందే వీడియోలు తీయడము ఇంకా కొంచెం కొంచెం హెల్ప్ చేయడం స్టార్ట్ చేసిండు. అదే ఒక పెద్ద గొప్ప వరం అనుకుంటే ఈరోజు అయితే ఇంకా చూడండి నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి బటర్ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. నెయ్యి కూడా ఆల్మోస్ట్ అయ్యిందనమాట, కొంచెం ప్రాసెస్ ఉంది. అస్సలు నెయ్యి తీయాలంటే చేతికి మంచిగా ఇట్లా పట్టుకుంటే ఒక గుండులాగా వస్తుంది కదా. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా ఒక్కసారి వచ్చేది కాదు. మొత్తం నీళ్ళు ఎక్కువ వాటర్ పడడమో లేకుంటే ఏదో నెయ్యి ఎప్పుడు చేసినా మంచిగా వచ్చేది కాదు. ఈరోజు అయితే ఇంకా కొంచెము చేయంగా చేయంగా అందుకే మేగడ కూడా తీయకుండా ఊకే చల్లేదాన్ని, లేకుంటే నేనే తినేదాన్ని, లేకుంటే మా చిన్నోనికి తినిపించేదాన్ని. ఇంకా అంటే ఇంట్లో చేయాలంటే ఇంత కష్టం అస్సలు మీగడ అనేది పైకి వచ్చేదే కాదనమాట. ఇంకా ఎట్టకేలకైతే ఈరోజు అయితే వచ్చేసింది. దీని ప్రాసెస్ ఇప్పుడు తెలిసిందనమాట. నేను నెయ్యి చేయంగా ఇప్పటికి ఎనిమిదోసారో తొమ్మిదోసారో అట్టర్ ఫ్లాప్ అవుతుండే. దానికి చిలికి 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 కొంచెం కొంచెం తీసి కొంచెం కొంచెం తీసి చిరాకు వచ్చేదనమాట. ఈరోజు వచ్చేసింది. మీకు కూడా ఆ ట్రిక్ ఏంటో చెప్తానమాట. నాలాగా ఎవ్వరు సఫర్ కాకూడదు. నెయ్యి ఇంట్లోనే చేసుకుంటే ఇంకా బటర్కి బటరు, నెయ్యికి నెయ్యి అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. స్మెల్ ఎంతో బాగా వస్తుందో, అయ్యో వచ్చేసింది నెయ్యి చేయడం నాకు గుడ్డ. స్మెల్ సూపర్ ఉంది తెలుసా.
ఓ పని సక్సెస్ అయితే నిజంగా అంటే తెలియక మా అక్క ఎన్నోసార్లు చెప్పింది, కానీ నాకు అర్థమయ్యేది కాదు. ఎన్నిసార్లు చేసినా అట్టర్ ఫ్లాప్ వచ్చేదన్నమాట. ఈసారి పర్ఫెక్ట్ వచ్చింది. వావ్, మీకు వచ్చా నెయ్యి చేయడం? రాకుంటే నేను షార్ట్లో పెడతా, చూసి నేర్చేసుకోండి. ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా నిజంగా, ఫస్ట్ టైం నాకు. లేకుంటే ఇక్కడ చూడండి చేసి పెట్టినా అట్లే పెట్టిన, దేవుని పూజకి ఎప్పుడన్నా వాడేదాన్ని అనమాట ఆ నెయ్యిలోని. అంటే స్మెల్ అస్సలు మంచిగా అనిపించేది కాదు. ఈసారి బాగా వచ్చింది లేండి, పర్ఫెక్ట్ అయినా నేను కూడా నెయ్యి చేయడంలో. ఇంకా నాకు తెలిసిపోయింది ఆ ట్రిక్ ఏంటో.